కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకుడు, ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో జరుగుతున్న ఈ సమావేశంలో అధ్యక్షత వహిస్తున్న గౌరవ మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, ఒక సర్పంచ్ గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి మంత్రిగా కూడా పనిచేసి ఆదిలాబాద్ కి ఎన్నో రకాలుగా విశేషమైన సేవలు అందించిన గౌరవ పెద్దలు అన్న శ్రీ జోగు రామన్న గారు, గౌరవనీయులైన బోత్ నియోజకవర్గ శాసనసభ్యులు మా సోదరుడు, మరి పట్టు వదలని విక్రమార్కుడిలాగా శాసనసభలో అడుగు పెట్టాలనుకున్నాడు. మరి మొన్న గోల్ కొట్టి బ్రహ్మాండంగా ఇవాళ కష్టకాలంలో కూడా పార్టీకి ధైర్యాన్ని ఇస్తూ పార్టీకి ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా అండగా ఉంటున్న మా సోదరుడు అనిల్ జాదవ్ గారు, గౌరవనీయులు పెద్దలు, మరి ఈరోజు నిజానికి ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సి ఉన్నప్పటికీ వాళ్ళ సోదరుడి అకాల మరణంతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకోలేకపోతా ఉన్నా అని ఇప్పుడే నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక 2 గంటల ముందు ఫోన్ చేసి, నేను ఇంత ఇంపార్టెంట్ సమావేశంలో పాల్గొనలేను, కానీ మా ఆసిఫాబాద్ వాళ్ళందరూ వచ్చినారు, నా కూతురు కూడా వచ్చింది, అందరూ కూడా వచ్చినారు అన్న గుర్తు చేయండి, మా కార్యకర్తలందరికీ చెప్పండి అని చెప్పి నాకు ప్రత్యేకంగా మీకు నమస్కారం చెప్పమని కోరిన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు సోదరి శ్రీమతి కోవా లక్ష్మి గారికి, అదేవిధంగా గౌరవనీయులైన మరి సోదరులు, మొన్న జరిగిన ఎన్నికల్లో ఖానాపూర్ నియోజకవర్గంలో కేవలం ఒక స్వల్ప 4000 ఓట్ల తేడాతో మాత్రమే ఓటమి పాలైనా మీకోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఖానాపూర్లో మీకోసం ఎప్పుడు కూడా ఏ కష్టంలో ఉన్నా అండగా ఉంటున్న సోదరుడు భూక్యా జాన్సన్ నాయక్ గారికి, గౌరవనీయులు పెద్దలు నిర్మల్ జిల్లా పరిషత్ అధ్యక్షురాలు సోదరి విజయలక్ష్మి గారికి, గౌరవనీయులు అన్న రామకృష్ణారెడ్డి గారికి, నిర్మల్ నుంచి వచ్చేసిన నాయకులకు, నిర్మల్ నుంచి విచ్చేసిన సోదరులందరికీ, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన పెద్దలు ముధోల్ నియోజకవర్గం నుంచి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన సోదరి గౌరవనీయులు రమాదేవి గారు, అదేవిధంగా సోదరులు విలాస్ గడివార్ గారు, కిరణ్ కొమరేవార్ గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరుడు లోలం శ్యామ్ సుందర్ గారు, వేదిక పైన ఉన్న గౌరవనీయులు డాక్టర్ సుభాష్ అన్న గారు, అదేవిధంగా మరి కాగజ్ నగర్ నుంచి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ విఠలన్న గారు, వస్తున్నాడు, ఇంకా దూరం కాబట్టి. అదేవిధంగా వేదికపై ఆసీనులైన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులు, వేదిక మీద చాలా మంది వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, అదే మాదిరిగా ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. నేను ఎవరెవరి పేరైతే చెప్పలేదో దయచేసి వారందరూ మనసులోనే తెచ్చుకోండి, బయటకు తిట్టకండి. ఇప్పుడే తిరిగి మన పార్టీలోకి తిరిగి విచ్చేసి మన సొంత గుడికి చేరుకున్న ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరులు జనార్దన్ రాథోడ్ గారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మన పెళ్లి కొడుకు ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఇక్కడ ఉండే అన్ని కులాలు అన్ని మతాల ఆశీర్వాదంతో కాబోయే పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులైన శ్రీ ఆత్రం సక్కు అన్నగారికి, అదేవిధంగా కొమరం భీం గారి వారసత్వం గురించి అందరికీ తెలుసు. కొమరం భీం గారి మనవడు గౌరవనీయులు కుమ్రం సోనేరావు గారికి, ఇంకా పేరు పేరున సయీద్ భాయ్, యూనిస్ ఇక్బానీ, లాలాభాయ్, ఇంకా మిగతా మిత్రులు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ పేరు పేరున, నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేదు, పట్టణ అధ్యక్షులు సోదరులు అజయ్ గారికి, ఇంకా పేరు పేరున అందరికీ, అందరికంటే ముఖ్యంగా ఈరోజు ఈ ఎండలో ఇంత ఓపికగా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మన 52 మండలాలు, అదేవిధంగా 8 మున్సిపాలిటీలు, 2111 బూత్ల నుంచి విచ్చేసిన మా సోదరులకు సోదరీమణులందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం, స్వాగతం. ఆదిలాబాద్ పట్టణంలో ఉన్న పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నమస్కారం. చాలా కాలం తర్వాత ఇవాళ ఆదిలాబాద్ పట్టణానికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా స్వాగతానికి ఇక్కడికి వచ్చిన సందర్భంగా మీరు ఇచ్చిన స్వాగతానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నమస్కారాలు. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో కేసీఆర్ గారు ఈ రోజు కాదు, ఒక 4 నెలల కిందటనే అభ్యర్థిని ఖరారు చేసినారు. ఆనాడు శాసనసభ ఎన్నికల్లో ఆసిఫాబాద్ లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆత్రం సక్కు గారు ఉండే. కానీ ఎన్నికల్లో ఆ రోజున్న పరిస్థితులు, అప్పుడున్న వాతావరణం వల్ల సక్కు గారిని పిలిచి కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పినారు, అన్నా మీరు సీనియర్ శాసనసభ్యులు, పెద్దలు, మరి మీలాంటి వారు పార్లమెంట్ లో ఉంటే పార్టీకి లాభం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రానికి లాభం జరుగుతుంది, ఆదిలాబాద్ నియోజకవర్గంలోని గిరిజన ప్రజలు, ఆదిలాబాద్ లో ఉండే అన్ని వర్గాల ప్రజలకు కూడా మీలాంటి సీనియర్ పార్లమెంట్ కు పోతే బాగుంటది. మీరు సిట్టింగ్ ఎమ్మెల్యే, కానీ దయచేసి ఈ సీట్లో మీరు కనుక సహకరిస్తే లక్ష్మక్క నిలబెట్టాలనుకుంటా ఉన్నా, కానీ మీకు మాటిస్తున్నా మిమ్మల్ని పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడతా అని చెప్పి 4 నెలల కిందట కేసీఆర్ గారు ఆత్రం సక్కు గారికి ఒక మాట చెప్పడం జరిగింది. ఇవాళ అధికారంలో లేకపోయినా కొంతమంది నాయకులు అక్కడ ఇక్కడ అధికారం పోగానే తమ తమ దారులు వెతుక్కుంటూ వదిలిపోయినా ఇవాళ ఒక గిరిజన బిడ్డ, ఒక ఆదివాసీ బిడ్డ, ఒక టీచర్ గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి ఒక సామాన్యుడిగా రాజకీయాల్లో అడుగుపెట్టి సీనియర్ శాసనసభ్యుడిగా 2 సార్లు గెలిచి మరి మొన్న పార్టీ ఆదేశం మేరకు పక్కకు తప్పుకున్నా ఇవాళ ఏ ప్రలోభాలకు లొంగకుండా, ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా కష్టంలో కూడా నేనున్నా అంటూ ఈ రోజు పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకు విచ్చేసిన ఆత్రం సక్కు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళ మంత్రి పదవులు చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా జారుకుంటా ఉన్నారు. 9, 9.5 ఏళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా కేసీఆర్ గారు పెద్దపీట వేస్తే అధికారం ఉన్న నాళ్ళు కేసీఆర్ గారే గొప్పవాడు, కేసీఆర్ గారే ఇంద్రుడు, చంద్రుడు, దేవుడు అని మాట్లాడిన పెద్ద పెద్ద నాయకులేమో జారుకున్నారు. కానీ ఒక ఆదివాసీ బిడ్డ, ఒక గిరిజన బిడ్డ, మీవాడు, పేదవాడైనా కూడా వాల్యూస్ విలువలు ఉన్నవాడు కాబట్టి ఆత్రం సక్కు గారు అన్న కష్టంలో కూడా నేనున్నా అని చెప్పి నీ మీద భరోసాతో, మీ మీద నమ్మకంతో మా కార్యకర్తలు ఉన్నారు, నాయకులు పోయినా వాళ్ళు గెలిపించుకుంటారు నన్ను అనే ఒక విశ్వాసంతో ఇవాళ మన పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తా ఉన్నాడు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాలలో ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో, ఏమనుకుంటున్నారో మాకంటే బాగా మీకే తెలుసు. సరిగ్గా 120 రోజులైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఎన్ని మాటలు చెప్పిండ్రు, అరచేతిలో వైకుంఠం, ఏది అడిగితే అది ఇస్తాం, బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, రైతు బంధు కాదు 10,000 కాదు 15,000 ఇస్తా, 2 లక్షల రుణమాఫీ చేస్తా, క్వింటాల్కు 500 బోనస్ ఇస్తా, ఇంట్లో కోడలుంటే 2,500, అత్తమ్మ ఉంటే ముసలమ్మ ఉంటే 4,000. కేసీఆర్ గారు ముసలమ్మకో ముసలయ్యకో ఒకరికే ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా, 8,000 ఇస్తా ఇంటికి అని చెప్పి నమ్మబలికి ఈ రాష్ట్రంలో ఇవాళ ఓట్లు వేయించుకొని 100 రోజుల్లో గ్యారంటీలన్నీ పూర్తి చేస్తామని చెప్పి డైలాగులు కొట్టి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఏమేం మాటలు మాట్లాడిండో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా ఆలోచించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఏమన్నాడు అన్నాడు ఆయన, డిసెంబర్ 9 నాడు నేను వస్తున్నా, రాగానే ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే 2 లక్షల రుణమాఫీ మీద సంతకం పెడతా. ఇప్పటిదాకా లోన్ తెచ్చుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే బ్యాంకుకు వండి ఊరకండి, తెచ్చుకోండి ఊరికి, నేను మాఫీ చేస్తా డిసెంబర్ 9 నాడు అని రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట దయచేసి గుర్తు తెచ్చుకోండి. డిసెంబర్ 9 అన్నాడు, అధికారంలోకి వచ్చిండు. ఆయన ప్రమాణ స్వీకారం నిజానికి సోనియా గాంధీ గారి జన్మదినం డిసెంబర్ 9 నాడు చేద్దాం అనుకున్నాడు. కానీ మళ్ళీ ఏమైందో ఏందో 2 రోజులు ముందుకు జరిపిండు. డిసెంబర్ 7 నాడే గద్దెనెక్కిండు. ఎందుకంటే ఎవరన్నా కుర్చీ ఎత్తుకపోతారేమో అని భయం, 2 రోజులు ముందే గద్దెనెక్కిండు. గద్దెనెక్కడం మాత్రం 2 రోజులు ముందెక్కిండు, కానీ 2 లక్షల రుణమాఫీ మాత్రం మాయమైంది. డిసెంబర్ 9 అన్నాడు, డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది. నిన్న ముఖ్యమంత్రి గారు కొత్త కథ చెప్తున్నాడు, 15 ఆగస్టు వరకు పూర్తి చేస్తా. పెద్దలు చెప్తారు చూడు సామెత, ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడ మల్లన్న. ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి రైతులు ఈ బలకొడతారని అర్థమైంది కాబట్టి ఏమైనా ఆయన డిసెంబర్ 9 అన్నావు, మరి దాటిపై 5 నెలలే ఏం సంగతి అని చెప్పి కర్రు కాల్చి వాత పెడతారనే భయంతో 15 ఆగస్టు అని చెప్పి కొత్త డైలాగులు కొడతా ఉన్నాడు. అందుకే నేను అంటున్నా, ఇప్పుడు సక్కుబాయి చెప్పింది కరెక్ట్. సక్కుదాదా ఏమన్నాడు, మీకు రుణమాఫీ కావాలి, 2 లక్షల రుణమాఫీ కావాలంటే ఖచ్చితంగా గులాబీ జెండా ఓటేస్తేనే రుణమాఫీ అయితే తప్ప, లేకపోతే రేవంత్ రెడ్డి మాట నిలుపుకునే ఆలోచనలు లేడు. మీకు 2,500 రూపాయలు కావాలన్నా, ముసలోళ్ళకు 4,000 రూపాయలు ఇస్తానన్న మాట నిజం కావాలన్నా, 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా జరిగి తీరాలన్నా కాంగ్రెస్ కు కర్రు కాల్చి వాత పెడితేనే, సురుకు పెడితేనే, మనకు ఓటేస్తేనే అక్కడ బండి కదులుతుంది తప్ప, లేకపోతే మాత్రం రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని ఎత్తగొట్టుడు కూడా ఖాయం, ఫ్రీ బస్సు కూడా మాయమవ్వడం పక్కా ఖాయం. ఎందుకంటున్నా ఈ మాట అంటే మీరు చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు. ఏమంటాడు, సెక్రటేరియట్కి వచ్చిండు ముఖ్యమంత్రి, వచ్చి అంటాడు, నేను ఇక్కడ లంక బిందెలు ఉంటాయనుకుని వచ్చినా లంక బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి అంటున్నాడు. లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారన్నా? గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద అర్ధరాత్రి తువ్వాలు కప్పుకొని, పాడుపడ్డ గడిలల్లా, పాడుపడ్డ బంగ్లాలల్లా, పాడు పాత పాత దేవాలయాలల్లా ఎవరు తిరుగుతాడు? ఎవరు? పచ్చి దొంగలు తిరుగుతారు. మరి ముఖ్యమంత్రి ఇదివరకు ఏం పని చేస్తున్నాడో నాకు తెలియదు, కానీ లంక బిందెలని మాట్లాడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడవలసిన మాటలేనా? అదే విధంగా ఆయన మాట్లాడే మాటలంటే చాలా విచిత్రం. ఆయన మంత్రులు ఏమైనా రేవంత్ రెడ్డి రైతు బంధు అన్నావు, రైతు బంధు 10,000 కేసీఆర్ పిచ్చి వేస్తుండు, నేను రాగానే 15,000 ఇస్తా, రైతు భరోసా అన్నావు, ఏమైందయ్యా అంటే ఒక మంత్రి అంటాడు, వెంకటరెడ్డి అంటే ఆయన, రైతు బంధు అడిగితే చెప్పు తీసి కొడతా అంటాడు. రైతు బంధు అడిగితేనట చెప్పు తీసి కొడతారట. నేను అడుగుతా ఉన్న ఆదిలాబాద్ లో ఉండే రైతు బిడ్డలందరికీ, ఆదిలాబాద్ లో ఉండే గిరిజన బిడ్డలందరికీ, కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు 70,000 కోట్ల రూపాయలు, 70,000 కోట్ల రూపాయలు 70 లక్షల రైతుల ఖాతాల్లో మీరు ఒక్కసారి కూడా అడిగే అవసరం లేకుండా టింకు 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 అని పడ్డ మాట యాదుకున్నదా? ఆ రోజేమో మీరు అడిగే అవసరం లేకుండా, దండం పెట్టే అవసరం లేకుండా, దరఖాస్తు పెట్టే అవసరం లేకుండా 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో కడుపులో చల్ల కదలకుండా అక్కడ మీరు కూర్చుంటే కూడా మీ బ్యాంకు ఖాతాల్లో 70,000 కోట్ల రూపాయలు వేసిండు కేసీఆర్ గారు. కానీ ఈ రోజు కాంగ్రెస్ నాయకులు రైతు బంధు అడిగితే చెప్పు తీసి కొడతామంటున్నారు. మరి రేపటి రోజున మే 13న రైతులు చెప్పులు చెప్పులు తీసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనే మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆలోచించండి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎవ్వరు కూడా అడగవలసిన అవసరం లేకుండానే కరెంటు మంచిగా వచ్చింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు టైంకు ఎరువులు, టైంకు విత్తనాలు, టైంకు రైతు బంధు, టైంకు కొనుగోలు కేంద్రాలు, మీరు అటు కొనుగోలు కాగానే పంట కొనగానే 10-20 రోజులల్లా మీ ఖాతాలలో పైసలు, కడుపు నిండా బ్రహ్మాండంగా నీళ్లు, ఎక్కడికక్కడ బోర్లు కూడా రివర్స్ లో దాన్ని ఎంత బ్రహ్మాండంగా భూగర్భ జలాలు. ఇది ఆనాటి పరిస్థితి. కాంగ్రెస్ వచ్చింది, కరువును తీసుకొని వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గ్రామాలలో ఏం వాతావరణం ఉన్నదో, ఏం పరిస్థితి ఉన్నదో ఒక్కసారి ఆలోచించండి. కరెంటు చక్కగా ఉండదు, మంచినీళ్ళ కోసైతున్నది. నేను మొన్న చూసిన ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మిషన్ భగీరథ కూడా మనం మారుమూల తాండాలు, మారుమూల గిరిజన గూడాలలో కూడా ఇంటింటికి నల్లా పెట్టి కేసీఆర్ గారు నీళ్ళు అందిస్తే ఆనాడు ఇదే విలేకరులు వార్తలు రాసేది. ప్రతి సంవత్సరం ఉండేది ఏజెన్సీలో అంటు రోగాలు, మంచం పట్టిన మన్యం అని ప్రతి వర్షాకాలంలో వార్తలు ఉండేది. ఎండాకాలం వచ్చిందంటే అతిసార వ్యాధి, వానాకాలం వచ్చిందంటే మంచం పట్టిన మన్యం, విష రోగాలు, అంటు రోగాలు, జ్వరాలు, ఇట్లా ప్రతిరోజు ప్రతి సంవత్సరం వార్తలు ఉండేది. కానీ ఎప్పుడైతే మిషన్ భగీరథ పూర్తయిందో, ఎప్పుడైతే ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే బ్రహ్మాండమైన కార్యక్రమం పూర్తయిందో, గత 7-8 ఏళ్లుగా ఎన్నడూ కూడా ఈ వార్తలు మనం చూడలేదు. ఆడబిడ్డలు మళ్ళీ కుండలు బిందెలు పట్టుకొని వాగుల పంట వాగుల కాడికి, ఇంకో ఎక్కడెక్కడ ఉండే నీళ్ల కాడికి ఇవాళ మళ్ళీ దేవులాడుకునే రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన మాట వాస్తవమా కాదా గ్రామాలలో చర్చ పెట్టాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కానీ తప్పు రేవంత్ రెడ్డిది కాదు. రేవంత్ రెడ్డి నిజానికి స్పష్టంగా చెప్పిండు. ఏం చెప్పిండు? ఎలక్షన్లకు ముందే చెప్పిండు, ప్రజలు మోసపోవాలని కోరుకుంటారు, ప్రజలు మోసగాళ్ళనే నమ్ముతారు, మోసపోవాలనే కోరుకుంటారు. మరి వాళ్ళు కోరుకున్నప్పుడు మోసం చేయకపోతే మా తప్పు అవుతుంది అని చెప్పి నిజాయితీగా చెప్పి మరీ మోసం చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఆయన తప్పు కాదు, కానీ మన తప్పే. ప్రజలకు మనం వాస్తవాలు చెప్పలేదు. 10 ఏళ్లలో ఏమేం పనులు చేసినామో ఈ రాష్ట్రంలో మనమే సరిగ్గా చెప్పుకోలేకపోయినాం. అత్యధికంగా భారతదేశంలో 10 ఏళ్లలో పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. 1,60,283 మంది పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మొన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 32,000 ఉద్యోగ కాగితాలు కూడా మన ప్రభుత్వంలో ఇచ్చినవే తప్ప ఆయన ఇచ్చినవి కాదు. కానీ ఈ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన మన విషయాన్ని మన పిల్లలకు మనమే చెప్పుకోలేకపోయినాం. తాండాలలో, గూడాలలో అక్కడ జరిగే దుష్ప్రచారాన్ని సరిగా తిప్పికొట్టలేకపోయినాం. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, మనం కూడా మళ్ళీ తాండాలలో, గూడాలలో ఇది ఒక సక్కుదాదా ఎలక్షన్ కాదు, ఆత్రం సక్కుగారి ఎలక్షన్ కాదు, ఇది పార్టీ ఎలక్షన్. నిలబడ్డది ఒక్క సక్కుదాదా కావచ్చు, కానీ ఇది మనందరి ఎలక్షన్, మనందరి భవిష్యత్తుతోని, పార్టీ భవిష్యత్తుతోని ముడిపడి ఉన్న ఎలక్షన్ అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. 2111 బూతులలో ఉండే మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, మీ అందరినీ నేను ప్రార్థిస్తా ఉన్నా. పార్లమెంట్ ఎలక్షన్ అయిపోగానే ఆగస్టులో మీ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, తర్వాత సొసైటీ ఎలక్షన్లు కూడా వస్తాయి. పార్లమెంట్ లో మనం కనుక గట్టిగా పట్టుబడితే ఇలా బ్రహ్మాండంగా ఆదిలాబాద్ పార్లమెంట్ లో గెలుపు అవకాశాలు మనకే ఉన్నాయి. ఇక్కడ ట్రయాంగిల్ పోటీ ఉంటది, త్రిముఖ పోటీ ఉంటది, పక్కాగా గెలిచే అవకాశాలు మనకు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు కోపం మీద ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద, బీజేపీ ప్రభుత్వం మీద తప్పకుండా మంట మీద ఉన్నారు. అందుకే మనం ప్రజలకు మొన్న జరిగిన మోసపు హామీలు, మొన్న ఇచ్చిన దొంగ హామీలు, వాళ్ళు మాట నిలబెట్టుకొని వైనాన్ని మనం విడమర్చి చెప్తే చాలు. గ్రామాల్లో పోదాం, పిల్లల్ని అడుగుదాం. రేవంత్ రెడ్డి అంటున్నాడు 32,000 ఉద్యోగాలు ఇచ్చినా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు. నేను ఒక్కడే మాట్లాడుతున్నా, దయచేసి గ్రామాలలో కూడా మీరు కూడా చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు పిల్లలు పుట్టాలంటే లగ్గం కావాలి, సంసారం చేయాలి, అప్పుడే కదా పిల్లలు పుట్టేది. ఉద్యోగ కాగితాలు ఇవ్వాలంటే మొదలు నోటిఫికేషన్ ఇవ్వాలి, రాత పరీక్ష కావాలి, ఇంటర్వ్యూ కావాలి, అప్పుడే కదా మరి కాగితాలు ఇచ్చేది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చిండ్రా? ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిండ్రా?
ఇయ్యలేదు. మరి ఇయ్యకుండానే, లగ్గం కాకుండానే పిల్లలు పుట్టినట్టు, మరి ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వకుండానే 32,000 ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు డైలాగులు కొడుతుంటే, అబద్ధాలు చెప్తుంటే నిజానిజాలు చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. పిల్లలకు చెప్పాలి, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే మందికి పుట్టిన బిడ్డలు కూడా మా బిడ్డలు అని చెప్పుకునే బాపలు వీళ్ళు, దొంగలు వీళ్ళనే మాట గట్టిగా చెప్పాలి. మన ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు దాదాపు 2 లక్షల ఉద్యోగాలు. ఆ ఉద్యోగాలకు ఇవాళ ఆనాడు కోర్టులో చిన్న చిన్న సమస్యలుంటే వీళ్ళు వచ్చిన తర్వాత అవి పరిష్కారం అయితే మేమిచ్చినామని చెప్పి డైలాగులు కొడతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది తెలంగాణ యువతకు, ఒకటే సంవత్సరంలో గెలిచిన మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనే మాట ఇచ్చింది. అందుకే మనం యాద్ చేయాలి పిల్లలకు, ఈ 30,000 ఆ 2 లక్షల ఖాతాలు రావు. మీరింకా తెలంగాణ పిల్లలకు ఈ సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నారనే మాట గ్రామ గ్రామాన, ప్రతి తాండాలో, ప్రతి గూడెంలో పిల్లలకు చెప్పవలసిన మాట మన మీదనే ఉన్నది. ఆ బాధ్యత మన మీదనే ఉన్నది. తెలంగాణ యువతకు చెప్పాలి ఎంత మోసం చేస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు మనం ఉన్నప్పుడు ప్రభుత్వంలో టీఈటీ అనే పరీక్ష, టెట్ అనే పరీక్ష పెట్టినాం, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. దానికి ఆనాడు మనం పెట్టిన ఫీజు 400 రూపాయలు. కాంగ్రెస్ వాళ్ళు బాగా పెట్టిన ఆనాడు, మీరు ఇంత ఫీజు పెడతారా, ఇంత పెడతారా, ఇంత ఎక్కువ పెడతారా, మేము వస్తే ఉచితంగా చేస్తామన్నారు. ఇవాళ మళ్ళీ టీఈటీ అని పెట్టిండ్రు. పెడితే ఎంత పెట్టిండ్రు తెలుసా ఫీజు? 2,000 రూపాయలు. 400 మనం పెడితేనేమో తిట్టిండ్రు, ఫ్రీగా పరీక్షలు పెడుతున్నారు. ఈ రోజు మాత్రం 2,000 రూపాయలు ఫీజు పెట్టింది. అది మాత్రమే కాదు, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పచ్చి మోస ప్రభుత్వం అంటే, ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మనం డిఎస్సికి 5,000 ఉద్యోగాలకు డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చినాం. ఆ రోజు ఇదే రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ గా ఏమన్నాడు, ఇది దగా డిఎస్సి, ఇది మెగా డిఎస్సి కాదు, ప్రభుత్వంలో 25,000 ఖాళీలు ఉంటే 5,000కే ఎందుకు నోటిఫికేషన్ ఇస్తున్నావు అని చెప్పి ఆ రోజు మాట్లాడిండు ఇదే రేవంత్ రెడ్డి. ఈ రోజు మరి ఆయన నోటిఫికేషన్ ఇచ్చిండు. ఎంతమందితో ఇచ్చిండు? మనం ఇచ్చిన 5,000కు ఇంకొక 5,000 కలిపి 10,000 ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇచ్చిండు. మరి ఇది దగా డిఎస్సి కాదా? తెలంగాణ పిల్లల్ని మనం అడగొద్దా? ఇవన్నీ కూడా చెప్పాలి. టీఈటీ విషయంలో మోసం, డిఎస్సి విషయంలో మోసం, గ్రూప్ 1 ఉద్యోగాలు ఆ రోజు మనం 500 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే మన ప్రభుత్వంలో ఇదే రేవంత్ రెడ్డి ప్రతి ఊరికి పోయి, ప్రతి తాండాకు పోయి, ప్రతి గూడానికి పోయి 500 ఉంటాయా, దాదాపు 2,000 ఉద్యోగాలు ఉంటాయి గ్రూప్ 1 లో, అన్నిటికీ ఇవ్వాలన్నాడు. మరి ఆయన ఏం చేసిండు వచ్చినాక 500కు ఇంకొక 60 కలిపి 560తోని నోటిఫికేషన్ విడుదల చేసిండు. అంటే మాటలేమో ఆకాశంలో, చేతలు మాత్రం మళ్ళీ పాతాళంలో అనే విధంగా ఇవాళ పచ్చి మోసం చేస్తున్నది తెలంగాణ యువతను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట గ్రామ గ్రామాన చెప్పవలసిన విషయం మన మీద.
అన్ని ఇళ్ళకు రాలేడు. ఎందుకంటే 16-17 లక్షల ఓట్లు, 2111 బూతులు, 52 మండలాలు, 8 మున్సిపాలిటీలు, అంతటికీ ఒక మనిషి అందడు. ఇది ఆయన ఒక్క ఎలక్షన్ కాదు, మనందరి ఎలక్షన్. ఎక్కడోళ్ళం అక్కడ, ఏ ఊరు కా ఊరు, ఏ బూత్ కా బూత్ మనం గట్టిగా తగులుకుంటేనే, గట్టిగా అందుకుంటేనే మరి అది కాంగ్రెస్ మోసాలు, ఇటు బీజేపీ డొల్ల వైఖరులు, ఇవన్నీ వివరించి చెప్తేనే రేపు ప్రజల మద్దతు మనకు ఉంటుంది. గుర్తు చేయండి ప్రజలకు, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఎట్లా నీళ్లు వస్తుండే, ఎట్లా కరెంట్ వస్తుండే, ఎట్లా రైతు బంధు వస్తుండే, ఎట్లా పెన్షన్లు వస్తుండే, ఎట్లా కళ్యాణ లక్ష్మి వస్తుండే గుర్తు చేయండి. ప్రజలను అడగండి, తులం బంగారం వస్తుందా అడగండి. తులం బంగారం, తులం బంగారం అన్నారు, అడగండి వస్తున్నదా లేదా. 15,000 వస్తున్నదా అడగండి. కరెంట్ చక్కగా వస్తుందా అడగండి. రుణమాఫీ అయిందా అడగండి. కాంగ్రెస్ వానికి ఏ హక్కు ఉంది అని ఓటు అడుగుతున్నాడో నిలదీయండి, ఎండగట్టండి, నిలదీయండి కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని. బీజేపీ వాళ్ళకు అడగండి, ఏమైనా రైలు అన్నావు, 5 ఏళ్ల కింద వచ్చిండు మీ నాయకుడు, ఏడవైంది రైలు, ఆర్మూరు నుంచి ఆదిలాబాద్ రైలు అని అడగండి. ఏమైంది సీసీఐ, ఎందుకు తెరవలేని అడగండి. ఎందుకు రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు, ఏం అవసరం ఉంది అనే మాట కూడా బీజేపీని అడగండి. తప్పకుండా తెలంగాణ ఏనాటికైనా శ్రీరామ రక్ష గులాబీ జెండా అనే మాటను గట్టిగా చెబుదాం. గ్రామ గ్రామాన నాయకులు పోయినా మనలో పోరాట పటిమ తగ్గలేదు అనే విధంగా రేపు మే 13 నాడు మన గులాబీ జెండా ఆదిలాబాద్ లో ఎగరేద్దామనే మాట ఎందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మీరు ఎప్పుడు రమ్మన్నా మే 13 వరకు కానీ ఆ తర్వాత కానీ తప్పకుండా మొత్తం పార్టీ ఎమ్మెల్యేలు 35-36 మంది ఉన్నాం. అందరూ కూడా అనిల్ జాదవ్ గాని, కోవలక్ష్మి గాని, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు గాని అందరూ మీరు ఎక్కడికి పిలిచినా, ఏ ఒక్క కార్యకర్త సమస్య వచ్చినా అందరం వస్తాం, మీ పక్షాన నిలబడతాం, పోరాటం కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ. గట్టిగా ఆదిలాబాద్ దద్దరిల్లాలి, కారు గుర్తుకే జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.